ఏసైకి కనెక్ట్ అయ్యి ఏసైతో లోతైన ప్రేమలోకి వెళ్ళినవాడు, ఏసైతో లోతైన అనుబంధాన్ని ఏర్పరచుకోవటంలో మనసు నిలిపినవాడు అన్నీ పొందుకుంటాడా, కోల్పోతాడా? పొందుకుంటాడు, ఖచ్చితంగా పొందుకుంటాడు. చూసేవాడికి అన్నీ వదిలేసినట్టు కనపడతాడు, చూసేవాడికి అన్నీ వదిలేసినట్టు కనపడతాడు. కానీ అన్నిటినీ ప్రభు ద్వారా పొందుకొని ఇంకా అనేక మందికి ఇచ్చేవాడు అవుతాడు, అనేక మందిని పోషించేవాడు అవుతాడు, అనేక మందిని ఆదుకునేవాడు అవుతాడు, అనేక మందిని ఆదరించేవాడు అవుతాడు. హలో, ఫైనల్ 2 దోణిల చేపలాడు వదిలిపెట్టాడు. అపోస్తల గారి 4 మీరు చూస్తే లక్షల కొద్ది డబ్బు ఆనాడే పేతురు కాళ్ళ దగ్గర వచ్చింది. చూస్తారా? చూడండి. అపోస్తల కార్యములు 4వ అధ్యాయము నేనే చూపిస్తాను,
34వ వచనం.
చదువు.
ఇదియుగాక అపోస్తులు బహు బలముగా ప్రభువైన యేసు పునరుద్ధానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి.
ఈ ఒక్క మొక్కేనండి అమ్మా, ఇంకా ప్రార్థన చేస్తా.
దైవకృప అందరి యందు అధికముగా ఉండెను. భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి.
అపోస్తలుల్లో అగ్రగణ్యుడు ఎవరు? సీమోను పేతురు. స్తంభములుగా ఎంచబడిన వాళ్ళలో కేఫా, యోహాను, యాకోబు ముగ్గురైతే వాళ్ళల్లో ఒకడు కేఫా అంటే పేతురు. ఇప్పుడు యేసు చాలు అనుకున్న పేతురు కాళ్ళ దగ్గరికి ఏమొచ్చిందండి? తమకు కలిగిన చర స్థిరాస్తులను అమ్మి ఆ సొమ్ము తెచ్చి వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టారంట. కాళ్ళ దగ్గర పెట్టారు. డబ్బు ఎక్కడికి వచ్చింది ఇప్పుడు? బాయ్ చెప్పు, ఎక్కడికి వచ్చింది? దేవుణ్ణి కోరుకున్నోడి కాళ్ళ దగ్గరికి వచ్చింది. కొట్టవయా చప్పట్లో.